హాయ్ హలో అండి, welcome to our channel విందుగారం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగారం క్లేది అండి. మన యొక్క సూపర్ కుకింగ్ ఐటెంతో మేము ముందుకు వచ్చేసానండి. మనసంతా నువ్వే, మటన్ అంటే లవ్వే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ ఉండేలాగా మటన్ ఫ్రై ఈ రకంగా ట్రై చేయండి. నిజంగా సూపర్ అనాల్సిందండి. ప్రతి ఒక్కరు లొట్టలు వేసుకొని తింటారు, అంతా బాగుంటుంది. మటన్ అయితే లేతగా ఉండే తీసుకోవాలండి. తర్వాత ఇంకా నేనైతే ఒక విజిల్ పెట్టేసుకున్నాను. కొంచెం అట్లనే వేయించుకుంటే బాగుంటుంది, ఇంకా టైం పడుతుందని, కొంచెం టైం పడుతుందని నేను ఒక విజిల్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఈ మసాలా అయితే లైట్గా వేయించుకోవాలండి. ధనియాలు, సోంపు, పట్టా, లవంగం, ఇలాచి లైట్గా వేయించేసుకొని నేను పౌడర్ చేసేసుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మనం వన్ విజిల్ పెట్టుకున్న మటన్ అందులో వేసేసి కొంచెం బాగా వేయించుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి మంచిగా కలుపుకోవాలండి. కొంచెం సేపు తర్వాత కారం వేసేసుకోవాలి. కారం వేయగానే నిజంగా కలర్ఫుల్గా మారిపోతుంది. తర్వాత సాల్టు, ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసేసాము. తెల్లగడ్డ కొద్దిగా దంచి వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్న కట్ చేసి కడిగి పెట్టుకున్నామండి. ఇంకా అది మొత్తం వేసేసి కొంచెం అంత లెమన్ పిండేసుకొని తింటే అబ్బాబాబా నిజంగా ఆహా అనాల్సిందేనండి, అంతా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముక్క కూడా అంతా బాగా ఉడికిందండి పర్ఫెక్ట్గా. తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you అండి. Bye bye.